ఎలా ఉంది?
సూపర్, బాగుంది.
హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు రాఖీ పండగ సందర్భంగా అన్న తమ్ముళ్ళకు, అక్క చెల్లెళ్ళకు ఆప్యాయతగా అనురాగంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు చేసుకుంటున్నాము. దీంట్లో వేసే పదార్థాలు బెల్లంతో చేసుకుంటున్నాము. రవ్వ, బొంబాయి రవ్వ అంటే కేసరిగ్గా వేసుకుంటారు. ఇది బెల్లము ఒక కప్పు, కిస్మిస్, బాదం, జీడిపప్పు, ఇవి యాలక్ పొడి. ఇప్పుడు మనము ముందుగా పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. పైన ఇదంతా తాట తీసుకోవచ్చు, తీసుకుంటే బాగుంటుంది. నేనైతే తీస్తున్నాను. తీసేసి జీరేసేయాలి. దీనిపైన అంత తాట తీసేసానండి, తీసేసాను. ఇప్పుడు జీడిపప్పు కట్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాం. బాదం పప్పు కానీ కట్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ కట్ చేసుకుందామండి. కొబ్బరి తురుముకుందాం. కొబ్బరి తురిమేసామండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కిస్మిస్ వేసుకుందాం. మూడు కలిపి వేయించుకుందాం అండి. ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు రవ్వ కానీ వేయించుకుందాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొబ్బరిగా వేసుకుందాం. రెండు కలిపి వేయించుకుందాం. రవ్వ గోల్డెన్ కలర్లో రావాలండి. వేయించుకుంటానే ఉండాలి. కొంచెం గ్యాప్ వదిలినామంటే కింద మాడిపోతుంది.
రవ్వ వేగిందండి, దీంట్లో వేసుకుందాం ప్లేట్లో. అలా బెల్లం కరిగించుకుందాం. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుందాం. ఎక్కువ వేసుకుంటే లేట్గా ఇది వస్తుంది. బెల్లాన్ని వడగట్టుకుందాం. రాళ్ళు పుల్లలు అవన్నీ ఉంటాయి. దీంట్లో నుంచి దీంట్లోకి వడగట్టుకుందాం. చూడండి రాళ్ళు, ఈ జిగురు వచ్చినంత వరకు మనం కొంచెం జిగురు వచ్చిందండి. ఇప్పుడు రవ్వ వేసుకుందాం. యాలక పొడి వేసుకుందాం. పాలు వేసుకుందాం, ఎందుకంటే రవ్వ మెత్తబడాలి కదా. ఒక 10-15 నిమిషాలు అట్లా పెట్టేస్తాం, మూత వేసేస్తాం. అందరూ 10-15 నిమిషాలు పెట్టుకుంటారండి, నేను ఒక 20 నిమిషాలు పెట్టుకున్నాను. చూస్తాం రవ్వ ఎట్లా వస్తుందో లడ్డుకు. ఇలా రావాలి లడ్డుకి.
గాయస్, నిజంగా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి, సూపర్గా ఉన్న ఘీ ఫ్లేవర్ అయితే కిర్రాక్గా ఉంది. మీరు కూడా తయారు చేసుకోండి.
రాఖీ పండుగ సందర్భంగా ఈ rava laddu.